హలో అండి, welcome back to our channel. మనం ఈరోజు టీజీడిఎస్సిలో భాగంగా విద్యా ప్రమాణాల గురించి చూద్దాం. విద్యా ప్రమాణాల నుంచి ఒక క్వశ్చన్ అయితే మనకి కంపల్సరీ వస్తుంది. అసలు విద్యా ప్రమాణాలు ఎన్ని అని చూసుకున్నట్లయితే గన విద్యా ప్రమాణాలు మొత్తం మనకు 7 ఉన్నాయన్నమాట. ఓకేనా? AS 1, AS 2, AS 3, AS 4 academic standard. విద్యా ప్రమాణాలు means academic standard, academic standard 1, academic standard 2, academic standard 3, academic standard 4, academic standard 5, academic standard 6 and also last one academic standard 7 అనమాట. ఆ 7 అకాడమిక్ స్టాండర్డ్స్ ఏమి ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. AS 1 విద్యా ప్రమాణం 1 వచ్చేసి విషయ అవగాహన మరియు విషయ అవగాహన అనమాట. AS 2 అంటే అకాడమిక్ స్టాండర్డ్ 2 లేదా విద్యా ప్రమాణం 2 వచ్చేసి ప్రశ్నించడం మరియు పరికల్పన చేయడం. అకాడమిక్ స్టాండర్డ్ 3 విద్యా ప్రమాణం 3 వచ్చేసి ప్రయోగాలు మరియు క్షేత్ర పర్యటనలు. ఓకేనా? అకాడమిక్ స్టాండర్డ్ 4 AS 4 విద్యా ప్రమాణం 4 ప్రాజెక్టు పని, సమాచార సేకరణ, నైపుణ్యం. ఓకేనా? AS 5 వచ్చేసి నమూనాలు తయారీ, నమూనాలే మోడల్స్ అంటాం కదా ఇంగ్లీష్లో, అట్లా నమూనాలు లేదా మోడల్స్ ప్రిపరేషన్ are తయారీ, పటాలు గీయడం. AS 6 academic standard 6 or else విద్యా ప్రమాణం 6 వచ్చేసి సౌందర్యాత్మక స్పృహ. ఓకేనా? AS 7 వచ్చేసి నిత్య జీవిత వినియోగం మరియు జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వాన్ని కలిగి ఉండడం. ఓకేనా? ఈ 7 విద్యా ప్రమాణాలు ఉన్నాయి. ఈ 7 విద్యా ప్రమాణాల నుంచి మనం ఒక 10 క్వశ్చన్స్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్ 10 బిట్స్ అయితే మనం డిస్కస్ చేసుకుందాం ఇప్పుడు. Our first question is జీవశాస్త్రంలో విద్యా ప్రమాణాల సంఖ్య ఎన్ని? మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం. మొత్తం విద్యా ప్రమాణాలు వచ్చేసి మనకు 7. అకాడమిక్ స్టాండర్డ్స్ లేదా విద్యా ప్రమాణాలు వచ్చేసి 7 ఉన్నాయి. ఓకేనా? సో ఆన్సర్ is option 3 అన్నమాట. ఓకేనా? ఆప్షన్ 3 7 విద్యా ప్రమాణాలు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. విద్యా ప్రమాణాల రూపకల్పనకు ఆధారం ఏంటి అని అడిగారు. అంటే విద్యా ప్రమాణాలు వచ్చేసి దేని ఆధారంగా మనకు రూపకల్పన అయ్యాయి అనేసి. ఓకేనా? First option NCF 2005, national curriculum framework 2005, RTE right to education act 2009 ప్రకారం, లేదంటే APSCF 2011. దేని ప్రకారంగా మనకు విద్యా ప్రమాణాలు అనేవి రూపొందించబడ్డాయి అని 3 ఆప్షన్స్ ఇచ్చారు. ఇవి ఆప్షన్స్ చూద్దాం. ఏ మాత్రమే, ఏబి మాత్రమే, ఏబిసి మాత్రమే, ఏసీ మాత్రమే. మనకి రైట్ ఆన్సర్ వచ్చేసి NCF 2005, RT 2009, APSCF 2011. ఈ మూడింటి నుంచి కూడా విద్యా ప్రమాణాలు అనేవి రూపకల్పన జరిగాయి అన్నమాట. సో ఆన్సర్ is option 3 అన్నమాట.
Our third question is, జీవశాస్త్రంలో ఆరవ విద్యా ప్రమాణం ఏమిటి అని అడిగారు. ప్రాజెక్టు పనులు సమాచారం, విలువలు సౌందర్యాత్మక స్పృహ, నిత్య జీవిత వినియోగం జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వాన్ని కలిగి ఉండడం, పటాలు గీయడం మరియు నమూనాలు చేయడం. ఓకేనా? మనకి ఇది వచ్చేసి విద్యా ప్రమాణాలు అన్నీ ఉన్నాయి కదా. విద్యా ప్రమాణాలు అన్నీ కనుక ఇప్పుడు చూసుకున్నట్లయితే, ఒక్క నిమిషం, విద్యా ప్రమాణాలు అన్నీ కనుక చూసుకున్నట్లయితే విషయ అవగాహన మనకి ఫస్ట్ క్వశ్చన్ అవుతుంది. ఓకేనా? AS2 వచ్చేసి ప్రశ్నించడం మరియు పరికల్పన చేయడం, 3 వచ్చేసి ప్రయోగాలు క్షేత్ర పర్యటనలు, 4 వచ్చేసి ప్రాజెక్టు పని సమాచార సేకరణ నైపుణ్యం, 5 వచ్చేసి నమూనాలు తయారీ పటాలు గీయడం, సౌందర్యాత్మక స్పృహ వచ్చేసి మనకి 6, 7 వచ్చేసి నిత్య జీవిత వినియోగం మరియు జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వాన్ని కలిగి ఉండడం. మనం ఏదో ఒక విద్యా ప్రమాణాలు 7 ఉన్నాయి, ఆ విద్యా ప్రమాణాలు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది అని అనడం కాకుండా అంటే AS1 first విద్యా ప్రమాణం ఏంటి, సెకండ్ విద్యా ప్రమాణం ఏంటి, థర్డ్ అకాడమిక్ స్టాండర్డ్ ఏంటి, ఫోర్త్ అకాడమిక్ స్టాండర్డ్ ఏంటి, ఫిఫ్త్ అకాడమిక్ స్టాండర్డ్ ఏంటి, సిక్స్త్ ఏంటి, సెవెంత్ అకాడమిక్ స్టాండర్డ్ ఏంటి అనేది మనకి తెలిసి ఉండాలి. ఓకేనా? సో మనకి అడిగింది ఏంటి అంటే AS6 విద్యా ప్రమాణం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి సౌందర్యాత్మక స్పృహ అన్నమాట. థర్డ్ క్వశ్చన్ కదా ఇప్పుడు డిస్కస్ చేసేది. ఆరవ విద్యా ప్రమాణం ఏంటంటే మనం సౌందర్యాత్మక స్పృహ అని చూసాం. ఓకేనా? విలువలు మరియు సౌందర్యాత్మక స్పృహ అనేది ఆరవ విద్యా ప్రమాణం అవుతుంది. అండ్ ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి జీవశాస్త్రంలో ఏడవ విద్యా ప్రమాణం. ఓకేనా? జీవశాస్త్రంలో ఇప్పుడే మనం చూసాము ఆ విద్యా ప్రమాణాలన్నీ కూడా. ప్రాజెక్టు పనులు సమాచార సేకరణ, విలువలు సౌందర్యాత్మక స్పృహ, ఓకేనా, నిత్య జీవిత వినియోగం మరియు జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వాన్ని కలిగి ఉండడం. ఫోర్త్ వచ్చేసి పటాలు గీయడం మరియు నమూనాలు చేయడం. మనకు వచ్చేసి ప్రాజెక్టు పనులు సమాచార సేకరణ ఫోర్త్ అకాడమిక్ స్టాండర్డ్ అవుతుంది. విలువలు సౌందర్యాత్మక స్పృహ వచ్చేసి సిక్స్త్ అకాడమిక్ స్టాండర్డ్ అవుతుంది. దీని ముందు క్వశ్చనే మనం ఆల్రెడీ చూసాం కదా. నిత్య జీవిత వినియోగం మరియు జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వాన్ని కలిగి ఉండడం అనేది seventh academic standard. So right answer is option C. ఓకేనా? థర్డ్ ఆప్షన్ కరెక్ట్ అన్నమాట. ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి ప్రకృతి మానవుడికి మాత్రమే సొంతం కాదని, దానిలో మానవుడు ఒక భాగం మాత్రమే అని గ్రహించిన ఎస్తేర్ రాణిలో నెరవేరిన విద్యా ప్రమాణం ఎన్నవది అని అడిగారు. ఇది వచ్చేసి ఏడవది. అంటే జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వాన్ని కలిగి ఉండడం అంటే జీవ వైవిధ్యం ఈ ప్రకృతి అంతా ఒక్క మానవుడికి సంబంధించింది కాదు. ఈ ప్రకృతిలో అన్ని జీవులకి కూడా మానవుడికి ఎంత హక్కు ఉందో అన్నిటికీ కూడా అంతే హక్కు ఉంది అని చెప్పే విద్యా ప్రమాణం ఏది అంటే 7వ విద్యా ప్రమాణం అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సరైన ప్రవచనం. ఇక్కడ మనకి ప్రవచన రూపంలో క్వశ్చన్స్ అడగడం జరిగింది. విద్యార్థులు తప్పనిసరిగా సాధించవలసిన సామర్థ్యాలను విద్యా ప్రమాణాలు అంటారు. ఇది కరెక్టే. మనకి విద్యా ప్రమాణం నెరవేరిందా లేదా అని అభ్యసన సూచికల ద్వారా తెలుసుకుంటాం. ఇది కూడా కరెక్టే. విద్యార్థి నిష్పాదన చేయగల అంశాన్ని, సామర్థ్యాన్ని సూచించేదే అభ్యసన సూచిక. సో ఇది కూడా కరెక్టే. ఓకేనా? మనకి ఈ 3 ఆప్షన్స్లో ఏది రాంగ్ ఏది రైట్ అని అడగడం జరిగింది. ఓకేనా? సో మనకి 3 కరెక్టే కాబట్టి ఏబిసి ఆప్షన్ ఎక్కడుందో చూద్దాం. ఫోర్త్ వన్లో ఏబిసి ఆప్షన్స్ ఉన్నాయి, 3 కూడా కరెక్టే అవుతాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రెండవ విద్యా ప్రమాణానికి సంబంధించిన అభ్యసన సూచిక ఏంటి అని అడిగాడు. అంటే మనకి సెకండ్ అకాడమిక్ స్టాండర్డ్ గురించి అభ్యసన సూచిక ఏంటి అని అడగడం జరిగింది. ప్రశ్నలు అడగడం సంబంధించిన ప్రశ్నలు అడగడం అంటే విద్యార్థి అడగడం, ప్రాగుక్తీకరించడం, ఇది ప్రాగుక్తీకరించడం తప్పబడింది, ప్రాకల్పనలు చేయడం, విశ్లేషించడం. ఓకేనా? సంబంధించిన కాదు, సంబంధించని ఇది పడాల్సింది. అంటే నెగిటివ్ షేడ్లో రెండో విద్యా ప్రమాణానికి సంబంధించనిది అని అడగాలి. ఓకేనా? సంబంధించనిది అంటే ఇన్కరెక్ట్ ఏదని అడిగారు క్వశ్చన్. ప్రశ్నలు అడగడం, ప్రాభుక్తీకరించడం, ప్రాకల్పనలు చేయడం, ఇవన్నీ కూడా మనకి రెండవ విద్యా ప్రమాణానికి సంబంధించినవే. ఓకేనా? ఇన్కరెక్ట్ వచ్చేసి విశ్లేషించడం. విశ్లేషించడం అనేది విశ్లేషణ యొక్క విద్యా ప్రమాణం, ఇది రాంగ్ అన్నమాట. సో ఒక్క నిమిషం, ఇది రాంగ్ అన్నమాట, ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్, సరి అయిన జత మ్యాచ్, సరైన జత అంటే కొన్ని మ్యాచెస్ ఇవ్వడం జరిగింది, అవి చూద్దాం. విషయాన్ని విశ్లేషించడం, సెకండ్ వన్ వచ్చేసి ప్రయోగ ఫలితాలను విశ్లేషించడం, ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు. ఓకేనా? ఇక్కడ కొంచెం లిటిల్ మిస్టేక్ అయింది. విషయాన్ని విశ్లేషించడం వచ్చేసి విషయ అవగాహన, విషయ అవగాహన ఇది పడాలి ఇక్కడ, బట్ లిటిల్ మిస్టేక్ అవ్వడం వల్ల ఇది పడలేదు. విషయాన్ని విశ్లేషించడం విషయ అవగాహన, ప్రయోగ ఫలితాలను విశ్లేషించడం ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు, సమాచార పట్టికలను విశ్లేషించడం సమాచారం సేకరణ నైపుణ్యాలు మరియు ప్రాజెక్టు పనులు. మనకు వచ్చేసి మూడు కూడా కరెక్టే. సో ఆప్షన్స్లో ఏబిసి అనేది ఏది ఉంటే అది చూస్ చేసుకోవాలి. ఓకేనా? ఫోర్త్ ఆప్షన్ ఏబిసి అని ఉంది, అది చూస్ చేసుకోవాలన్నమాట.
And the next one is A అనే విద్యార్థి ఉమ్మెత్త పుష్పంను గీశాడు. ఓకేనా? బి అనే విద్యార్థి ద్రవాభిసరణ ప్రయోగం నిర్వహించాడు. సి అనే విద్యార్థి అంతఃస్రావ్య గ్రంథులపై కొన్ని ప్రశ్నలు తయారు చేసి వారు సాధించిన విద్యా తయారు చేసిన వారు సాధించిన విద్యా ప్రమాణాలు ఏంటి అని అడుగుతున్నారు. ఓకేనా? రైట్ ఆన్సర్ వచ్చేసి 235, 432నా, 325, 532నా అని ఇవ్వడం జరిగింది. రైట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఉమ్మెత్త పుష్పం గీశాడు అంటే దాని మీనింగ్ వచ్చేసి నమూనాలు తయారీ, పటాలు గీయడం కిందకు వస్తుంది. అంటే 5th academic standard అన్నమాట. సెకండ్ విద్యార్థి ఏం చేశాడంటే ద్రవాభిసరణ ప్రయోగం నిర్వహించాడు. ఓకేనా? అంటే ప్రయోగాలు క్షేత్ర పర్యటనలు అనే దాని కిందకు వస్తుంది. అంటే అది మనకి థర్డ్ విద్యా ప్రమాణం, థర్డ్ అకాడమిక్ స్టాండర్డ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సి అనే విద్యార్థి అంతఃస్రావ్య గ్రంథులపై కొన్ని ప్రశ్నలు తయారు చేశాడు. ఇది వచ్చేసి మనకి ప్రశ్నించడం, పరికల్పన చేయడం, అంటే సెకండ్ అకాడమిక్ స్టాండర్డ్ వస్తుంది. ఈ 5 3 2 అనేవి ఎక్కడ ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి ఫోర్త్ ఆప్షన్లో ఇవి ఉన్నాయి. So option 4 is the right answer. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. And also final question, last question is విద్యార్థి జీవావరణ పిరమిడ్ నమూనాను తయారు చేసిన అతనిలో నెరవేరిన విద్యా ప్రమాణం ఏంటని అడిగారు. అంటే ఒక విద్యార్థి ఒక నమూనాను తయారు చేశాడు. నమూనాలు సేకరణ లేదా నమూనా తయారీ అనేది మనకి ఎన్నో విద్యా ప్రమాణం కిందకు వస్తుంది? ఒకసారి గెస్ట్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా? నమూనా తయారీ, జీవావరణ పిరమిడ్ నమూనా తయారు చేసిన అతనిలో నెరవేరిన విద్యా ప్రమాణం. ఓకేనా? మనకి నమూనా తయారీ మరియు పటాలు గీయడం అనేది 5వ విద్యా ప్రమాణం కిందకు వస్తుంది. So option 3 is the right answer. ఇవండి మనకి ఈరోజు విద్యా ప్రమాణాల నుంచి ఒక 5 ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూసుకున్నాం. ఇంకా ఏమైనా టాపిక్ నుంచి మీకు బిట్స్ కావాల్సి ఉన్నా లేదంటే మామూలుగా థియరీ కావాల్సి ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏదైతే టాపిక్ అడిగారో అదే టాపిక్ మీద విత్ ప్రాక్టీస్ బిట్స్తో సహా ఒక వీడియో అయితే చేసి పెడతాను. Thank you for watching.